Hi everyone, welcome to NEET Parent YouTube channel, NEET and Medico Parents. So thank you everyone. మనం సో కొంతమందికి సీట్లు వచ్చినాయి, కొంతమంది సీట్ రాలేదు. సో చాలామంది బార్డర్ మీద ఉన్నోళ్ళు చాలా చాలా బాధపడుతుండే. సో వాళ్ళందరికీ కూడా ఇది ఒక GOOD NEWS అని చెప్పొచ్చు. సో ఎస్పెషల్లీ ఒకటి రెండు మార్కులు మూడు మార్కుల దగ్గర దాకా వచ్చి మాకు సీట్ రాలేదు కదా అనుకునే వాళ్ళందరికీ కూడా చాలా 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 హెల్ప్ఫుల్ న్యూస్ ఇది. సో అన్ఎక్స్పెక్టెడే. సో అందరూ కూడా అంటే మనమంతా ఒకటి ఆలోచిస్తే జరిగేది ఇంకోటి అంటట్టు చూసారా. సో మనమంతా ఏమో ఎక్కడో ఆలోచిస్తున్నాం, రాజరాజేశ్వరి వస్తుందా, దాంట్లో డెబ్బై ఐదు వస్తాయి, వస్తుందా డెబ్బై ఐదు వస్తాయి అని అనుకుంటే, సో రాజరాజేశ్వరి రాకపోయినా అంత మందమైతే సీట్లు పెరిగాయి. సో ఇది GOOD NEWS అని చెప్పొచ్చు. సో మీరు ఒకసారి చూసినట్లయితే సో దేంట్లో దేంట్లో సీట్లు పెరిగినాయి, సో ఏ క్యాస్ట్కి బెనిఫిట్ అవుతుంది సార్ అని అంటే, సో ఇప్పుడున్నటువంటి వచ్చే సీట్ మ్యాట్రిక్స్ రేపు అందరికీ బెనిఫిట్ అవుతుంది. సో అన్ని కాలేజీలు సో ఓన్లీ ఇదివరకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారం కొంచెం టాప్ కాలేజీలలో కింది కాలేజీలలోనే మార్పు వస్తుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక రెండు కాలేజీల వల్ల, మూడు కాలేజీల వల్ల మిగతా వాటిలలో కూడా కొన్ని మార్పులు రావచ్చు. సో ఎస్పెషల్లీ ఊహించిన దానికంటే రిజర్వేషన్లలో కొంచెం ఎక్కువ మార్పులు రావడానికి అవకాశం ఉంది. సో మీరు ఏదైతే అది ఇది పది అని అనుకుంటారో, సో నేను పదో ప్లేస్లో ఉన్నా, పన్నెండో ప్లేస్లో ఉన్నా, సో నూట యాభై సీట్లు వస్తే మాకు రిజర్వేషన్లో పన్నెండు వస్తాయి కదా అని అనుకుంటే పదిహేను దాకా పోయేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రతి రిజర్వేషన్లో కూడా రెండు మూడు ర్యాంకులు ఇంకెక్కువే వస్తాయి, ఇంకెక్కువ కూడా రావచ్చు. రెండు మూడు కంటే కూడా ఇంకెక్కువ కూడా ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. There is no doubt at all. So అది ఎలా పెరుగుతుంది, ఎన్ని మార్కుల వరకు పెరుగుతుంది, ఎంతమందికి సీట్లు వస్తాయి అనేది సో మీకు మీరు కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటారు నాకు తెలిసి. బట్ మీ క్యాలిక్యులేషన్స్ కంటే కూడా ఇంకా ఇంక్రీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఆ క్యాలిక్యులేషన్ నా దగ్గర ఉంది, బట్ నేను అది మీకు చెప్తానా చెప్పనా అనేది పక్కకు పెడితే, సో ఓవరాల్గా బెనిఫిట్ అనేది మాత్రం చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది స్టూడెంట్స్కి. సో ఇది ఊహించనిది ఓవరాల్గా. సో ఎక్కడెక్కడ సీట్లు పెరిగినాయి ఏందనే దాన్ని మనం ఫస్ట్ మాట్లాడదాం, ఎందుకంటే ఫస్ట్ మనకు అదే ఇంపార్టెంట్. సో మిగతా అంతా కూడా క్యాజువల్గా మాట్లాడవచ్చు. సో ఎప్పుడు ఆర్ త్రీ ఎప్పుడు జరుగుతుంది ఏందనేది కూడా మీకు మరొక నిమిషం. సో సీట్లు మళ్ళీ పెరిగినాయి అని అంటే చాలామందికి అదే డౌట్ ఉంది. సో సీట్లు మళ్ళీ పెరిగినాయి, సో ఎలా పెరిగినాయి ఏందనేది చూద్దాం. సో ఒకసారి పట్నం మహేందర్ రెడ్డి దగ్గర ఎన్ని పెరిగినాయి అంటే ఇదివరకు నూట యాభై ఉండే, ఇప్పుడు రెండు వందలు అయినాయి. సో counciling నూట యాభై వరకు జరిగింది, ఇప్పుడు రెండు వందలు అయినాయి. అంటే ఎన్ని పెరిగినట్టు అండి? సో హండ్రెడ్ ఫిఫ్టీ పెరిగినాయి. సో డాక్టర్ పట్నం మహేందర్లో ఎన్ని పెరిగినాయి? ఫిఫ్టీ సీట్స్ పెరిగినాయి. సో నెక్స్ట్ కనుక చూద్దాం. నెక్స్ట్ ఇక్కడనే మీరు చూడండి, సిఎంఆర్ ఇన్స్టిట్యూట్లో గతంలో వన్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు ఎన్ని అయినాయి? టూ ఫిఫ్టీ అయినాయి. అంటే ఎన్ని పెరిగినాయి? One fifty to two fifty అయినాయి, అంటే హండ్రెడ్ పెరిగినాయి సిఎంఆర్. ఇది counciling కాలేదు వీటికి కూడా. సో సిఎంఆర్ గత counciling లో జరగలేదు కాబట్టి సో హండ్రెడ్ పెరిగినాయి, one fifty to two fifty అయినాయి కాబట్టి. సో ఈ రెండు అయిపోయినాయి, ఏది సిఎంఆర్లో వచ్చేసాయి, పట్నం మహేందర్లో వచ్చేసాయి. సో ఇక నెక్స్ట్ చూద్దాం. సో దీంట్లో వచ్చేసి ఈఎస్ఐలో ఆల్రెడీ ఇక్కడ one twenty five, one fifty, twenty five already counciling లో వచ్చేసాయి. సో ఇక్కడ వేరే ఏం లేవు. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇవన్నీ గవర్నమెంట్ కాలేజీలు ఏం పెరగలేదు, గవర్నమెంట్ అసలు మన వాళ్ళు అప్లై చేయలేదు ఈసారి. సో మహావీర్లో వన్ ఫిఫ్టీ ఉంటే టూ హండ్రెడ్ అయినాయి, ఇవి కూడా గతంలో మన counciling లో జరగలేదు. సో కాబట్టి మహావీర్లో మహావీర్లో ఫిఫ్టీ సీట్స్ పెరిగినాయి. సో మహావీర్లో ఫిఫ్టీ సీట్స్ పెరిగితే సో ఇక్కడ మహావీర్లో ఫిఫ్టీ సీట్స్ పెరిగితే ఇక్కడ నీలిమలో కూడా ఫిఫ్టీ పెరిగినాయి, బట్ నీలిమ మనకు అవసరం రాదు. సో ఇక్కడ నోవాలో ఇప్పటి వరకు వన్ ఫిఫ్టీ ఉండే, ఇప్పుడు టూ ఫిఫ్టీ అయింది. సో వన్ ఫిఫ్టీ వరకు counciling జరిగింది. సో ఇప్పుడు మరొక వంద వచ్చినట్టు. సో దీంతో ఎన్ని పెరిగినట్టు అయిందని అంటే హండ్రెడ్ సీట్స్ పెరిగాయి. సో నోవాలో హండ్రెడ్ సీట్స్ పెరిగాయి. నోవాలో counciling కు హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి. సో ఇవి కాకుండా ఇంకా చూస్తే మనం నోవా తర్వాత సురభిలో వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ అయింది. అంటే ఇక్కడ మళ్ళీ ఎన్ని పెరిగినాయి? ఇంకొక ఫిఫ్టీ పెరిగినాయి. సో సురభిలో ఫిఫ్టీ పెరిగాయి. సో ఓవరాల్గా టూ త్రీ ఫిఫ్టీ సీట్స్ అయినాయి. ఈ త్రీ ఫిఫ్టీ సీట్స్లో నాకు నోవాలో ఒక యాభై సీట్లు డౌట్, నేను కరెక్ట్గా క్లారిఫై చేసుకోలేదు, కానీ మూడు వందలు అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ మనకు నెక్స్ట్ రౌండ్లో కలుస్తున్నాయి. సో నెక్స్ట్ రౌండ్లో మూడు వందల సీట్లకు counciling లో యాడ్ అవుతాయి అని అంటే బై టూ ఫిఫ్టీ పర్సెంటేజ్ మనకు వచ్చేసి ఏ క్యాట్ వస్తాయి. సో ఏ క్యాట్లో మనకు వన్ ఫిఫ్టీ సీట్స్ వస్తున్నాయి. ఏ క్యాట్లో వన్ ఫిఫ్టీ సీట్స్ వస్తున్నాయి అంటే ఇక్కడ ఎస్టీ వాళ్లకు పదిహేను పైన వస్తాయి, బీసీబీ వాళ్లకు పదిహేను పైన వస్తాయి, బీసీడి వాళ్లకు పది ప్లస్ వస్తాయి. ఇవి మినిమం వచ్చే సీట్లు నేను చెప్పేది, మినిమం వచ్చే సీట్లు నేను చెప్తున్నా. ఇంకా ఎక్కువ వస్తాయి వీటికి. బీసీబీ వాళ్లకు ప్లస్ ఫైవ్ కంటే ఎక్కువ రావచ్చు, అంటే ట్వంటీ ట్వంటీ టూ సీట్స్ వస్తాయి బీసీబీ వాళ్లకు. అంటే కనీసం ఇరవై వరకు ఉన్న వాళ్ళు బీసీబీ వాళ్ళు ఫుల్ హోప్గా ఉండొచ్చు. B C B full hope up to twenty rank. మీరు ఎక్కడైతే కట్ అయ్యారో అక్కడ నుండి ఇరవై మంది వరకు వస్తాయి. సో మీరు ఎక్కడైతే కట్ అయ్యారో అక్కడ నుండి ఇరవై మంది వరకు ఎస్టీ వాళ్ళకు రావడానికి అవకాశం ఉంది. అట్లీస్ట్ పదిహేను అయితే వంద శాతం వస్తాయి. బీసీడి ఉన్నారు కదా, వీళ్ళు పది నుండి పదిహేను మందికి సీట్లు వస్తాయి. మినిమం పదిహేను మందికి అయితే వస్తాయి బీసీడీలో. ఇంకెక్కువ రావడానికి అవకాశాలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. బీసీడీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇరవై వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, ఇరవై ఇరవై రెండు సీట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇవి వీటిని చూసినట్లయితే సో ఇది బార్డర్లో ఉన్న వాళ్ళకు చాలా చాలా హ్యాపీయెస్ట్ న్యూస్ అని చెప్పొచ్చు. So doctor Patnam Mahender Reddy institute of medical సైన్సెస్లో యాభై పెరిగినాయి, సిఎంఆర్లో వంద పెరిగినాయి, మహావీర్లో యాభై పెరిగినాయి, నోవాలో వంద పెరిగినాయి, సురభిలో యాభై పెరిగినాయి. ఈ మూడు వందల యాభై. కానీ నేను ఎక్కడ క్యాలిక్యులేట్ చేస్తానా, నాకు నోవాలో ఆల్రెడీ యాభై సెకండ్ రౌండ్లో కలిపారేమో అనే డౌట్ ఉంది. సో నేను అది క్లారిఫై చేసుకోకుండా లైవ్కి వచ్చాను కాబట్టి ఇది యాభై వేస్తే మూడు వందలు అవుతాయి. అప్పుడు నూట యాభై సీట్లు మనకి ఏ కేటగిరీలో వస్తున్నాయి. సో ఏ కేటగిరీలో నూట యాభై సీట్లు వస్తున్నాయని అంటే వెరీ వెరీ మరొక నూట యాభై మంది కొత్తగా అవకాశం వచ్చినట్లే. సో దీంట్లో మనకు వెరీ ఈ మూడు కాలేజీలు కూడా గతంలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఆప్షన్స్ పెడతారు. సో నోవా వాళ్ళేమో, నోవా వాళ్ళు, సురభి వాళ్ళు ఈ పై వాటికి పెడతారు. వీటితో పాటుగా ఇంకా వేరే వేరే కాలేజీలలో జాయిన్ అయిన వాళ్ళు కూడా పట్నం మహేందర్కు, సిఎంఆర్కు, మహావీర్కు వస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ టిఆర్ఆర్లో వచ్చిన వాళ్ళు ఉన్నారనుకోండి, టిఆర్ఆర్ వాళ్ళు ఎటు పెట్టుకుంటారు? పట్నం మహేందర్ రెడ్డికి ఛాన్స్ వస్తారు, సిఎంఆర్ ఛాన్స్ ఇస్తారు, మహావీర్కు ఛాన్స్ ఇస్తారు. సో అదే సురభి వచ్చిన వాళ్ళు కూడా ఈ పై వాటికి, నోవా వచ్చిన వాళ్ళు ఈ పైకి అప్గ్రేడ్ అవ్వడానికి అవుతుంది. అంటే చాలామంది అప్గ్రేడేషన్ కూడా ఛాన్స్ ఉంది. ఎంతమందికి ఛాన్స్ ఉంది అని అంటే నాకు తెలిసి టీఆర్ఆర్లో ఉన్న వాళ్ళంతా ప్యాక్ అయిపోతారు మళ్ళీ, ఎందుకంటే టీఆర్ఆర్ పరిస్థితిని వాళ్ళు చూస్తున్నారు కాబట్టి. సో ఇక్కడ ఈ యాభై సీట్లలో ఇరవై సీట్లు టీఆర్ఆర్లో, మిగతా వాళ్ళు మిగతా వాళ్ళు వస్తారు. సిఎంఆర్లో యాభై మంది వస్తారు, దీంట్లో ఇరవై ఐదు మంది వస్తారు, మహావీర్కి వస్తారు వాళ్ళు. సో కొత్తగా వచ్చే వాళ్ళు అక్కడ ఆక్యుపై చేసేటువంటి అవకాశం ఉంటుంది. టీఆర్ఆర్లో, సురభిలో ఎక్కడో ఆక్యుపై చేయాల్సి ఉంటా ఉంటుంది. సో ప్రతిమ రిలీఫ్ వాళ్ళు కూడా వీటికి రావడానికి అవకాశం ఉంటుంది, వరంగల్ ప్రతిమ రిలీఫ్ వాళ్ళు కూడా. సో ఇక్కడ ఈ మూడు కాలేజీలు చేయబట్టి కొంచెం బీసీబీ, బీసీడి, బీసీ రిజర్వేషన్ క్యాండిడేట్లకు కూడా కొంచెం ఎక్కువ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఈ మూడు కాలేజీలు చేయబట్టి. సో ఇది కొంతమంది నోవా వాళ్ళు మేము ఎటు పోలేము కావచ్చు సార్ అన్నారు. సో ఇప్పుడు మీకు కూడా ఛాన్స్ వచ్చింది, నోవా వాళ్ళు అప్గ్రేడేషన్ పెట్టుకోవచ్చు. ఈ మూడు కాలేజీలలో మీరు ఎటైనా పోవచ్చు. ఇది కాదని కూడా ఫాదర్ కొలంబో కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంట్లో ఇటు రావచ్చు, ఇటు అటు పోవచ్చు. మళ్ళీ మొత్తం counciling థర్డ్ రౌండ్ కూడా కొంచెం ఎగ్జైట్మెంట్లోనే జరుగుతుంది. గతంలో థర్డ్ రౌండ్ ఎట్లా ఉండే అంటే చాలా సప్పగా ఉండేది, అంటే ఆల్మోస్ట్ మొత్తం ఫిలప్ అయి ఏదో లిటిల్ బిట్ సీట్లతో ఉండేది. కానీ ఇప్పుడు థర్డ్ రౌండ్ కూడా చాలా అద్భుతంగా నడవబోతుంది. సో థర్డ్ రౌండ్లో కూడా మీకు మంచి సీట్లు ఉండేటువంటి అవకాశం ఉంది. So S T three fifty nine marks female third రౌండ్లో సీటు వస్తుందా sir? So three fifty nine అంటే అంత దాకా తగ్గకపోవచ్చు, బట్ ఆ త్రీ సెవెంటీ టూ దగ్గర కట్ అయింది కాబట్టి ఆ దగ్గరలో ఉన్న వాళ్లకు కొంచెం అవకాశం ఉంటుంది. సో ఇది ఓవరాల్గా సీట్లు పెరిగినాయి. సో సీట్లు పెరిగిన దాని గురించి సో ఎవరెవరైతే బార్డర్లో ఉన్నారో సో మీరంతా కూడా ఇది హ్యాపీయెస్ట్ న్యూస్ అని చెప్పొచ్చు. సో కొంచెం ఊపిరి పీల్చుకోండి. సో ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అన్నదానికంటే సో జరుగుతుంది త్వరలోనే. ఇట్లాంటి హ్యాపీయెస్ట్ న్యూస్ వినడం కోసం కొంచెం లేట్ అయితే బెటర్ అని అనుకోండి. సో సీట్లు పెరుగుతాయని కూడా మీకు టెన్షన్ లేకుండా ఉంటుంది. సో ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళేమో మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎటు పోదామనే ఆలోచనలో ఉన్నారు. సీట్లు రాకుండా ఉన్న వాళ్ళేమో తొందరగా అయితే మాకు సీట్ వస్తుంది అనుకుంటారు. అయితే ఎగ్జాక్ట్ బార్డర్ మీద ఉన్న వాళ్ళేమో ఆలోచనలో ఉన్నారు. కొంచెం ఇంకొంచెం సీట్లు పెరిగిన తర్వాత వస్తే బాగుండదు అనుకునేటోళ్ళేమో కొంచెం వెయిట్ చేస్తే బాగుండదు. అంటే ఎవరు కంఫర్ట్ జోన్లో ఉంటే వాళ్ళ ఆలోచనలు మారుతూ ఉంటాయి. బట్ నా ఆలోచన అయితే ఎక్కువ మందికి సీట్ రావాలి, సో ఎక్కువ మంది లాభపడాలి, అది తెలంగాణ పిల్లలు తెలంగాణ సీట్లతో ఫిలప్ కావాలనేది నా కోరిక. సో తదనుగుణంగా ఈ సీట్లు పెరగడాన్ని అయితే నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఎవరు హలో.
హలో చెప్పండి. ఒక్కొక్క ఐదు నిమిషాలు నేను కాల్ చేస్తా. సార్ నమస్తే సార్.
సార్.
సార్ నేను లైవ్లో ఉన్నా, చెప్పండి.
సార్ బాబాను పంపించారా?
సార్ సార్ నేను లైవ్లో ఉన్నా సార్, యూట్యూబ్ లైవ్లో మాట్లాడుతున్నా సార్, నేను మళ్ళీ చేస్తాను.
అంటే ఓకే సార్.
సో ఇది పరిస్థితి. కొంచెం ఇదైతే మనందరికి కూడా హ్యాపీ న్యూస్. సో మరో కొంతమంది ఈ మెడికో ఫ్యామిలీలో చేరబోతున్నారు. సో గవర్నమెంట్ కాలేజీలల్లో ఎక్కడ కూడా సీట్లు పెరగడానికి ప్రభుత్వం ఎక్కడ కూడా అప్లికేషన్స్ పెట్టుకోలేదు. సో నాకు తెలిసి ప్రభుత్వం కనుక ట్రై చేసి ఉంటే మనకు కనీసం ఇంకో నాలుగు వందల సీట్లు వచ్చేటి. ప్రభుత్వం సింపుల్గా ట్రై చేసి ఉంటే నాలుగు వందల యాభై సీట్లు వచ్చేటి. ఏది గతంలో ఉన్న ఎనిమిది కాలేజీలు యాభై యాభై సీట్లతో ఉన్నాయి. ఈ యాభై యాభై సీట్లతో ఉన్న అన్నీ కూడా సో ఇప్పుడు వంద సీట్లకు UPGRADETION పెట్టుకుంటే వీళ్ళు ఇంకొక యాభై యాభై వచ్చేటి, అంటే ఎనిమిది ఐదులో నాలుగు వందల సీట్లు వచ్చేటి మనకు. గతంలో ఉన్న కాలేజీలలో ఎనిమిది కాలేజీలు వచ్చినాయి లాస్ట్ ఇయర్, నర్సంపేట, ములుగు, కుత్బుల్లాపూర్ ఇట్లాంటివన్నీ కూడా. సో వీటి కనీసం యాభై యాభై పెరిగితే మనకు నాలుగు వందలు వచ్చేటి. ప్లస్ కొడంగల్ వీళ్ళు అప్లై చేసుడే యాభై సీట్లకు అప్లై చేశారు, దీన్ని వందకు చేస్తే ఇది ఒక వంద వచ్చేది. సో అంటే మనకి ఇంకొక నాలుగు వందల యాభై సీట్లకు గవర్నమెంట్లో స్కోప్ ఉండే. సో ప్రభుత్వం ఆ దిశగా ఎందుకో ఆలోచించలేదు. బట్ సో ఓవరాల్గా ఎట్లా ఆలోచించినా కూడా ఇదైతే వెరీ హ్యాపీయెస్ట్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ మూడు వందల యాభై సీట్లతోటి సో మరొక మూడు వందల యాభై మందికి అవకాశం వచ్చింది. సో మీరందరూ కూడా తప్పకుండా కొంచెం ఆప్షన్స్ పెడుతున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా పెట్టండి. ఇప్పుడు కూడా చాలా ఇవి ఉన్నాయి కాబట్టి ఏ కాలేజీలో పెట్టాలో ఏందని. సో ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళు కూడా మీరు మీ ఉన్న కాలేజీ కంటే ఇక్కడ ఉన్న కాలేజీలు ఏదైనా బెటర్ అనుకొని వీటితో పాటుగా మీరు అనుకున్న మళ్ళీ అన్ని కాలేజీలు పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎక్కువ అప్గ్రేడేషన్స్కు ఛాన్స్ వస్తుంది సీట్లు పెరిగినప్పుడు. వీటితో పాటు కొంచెం అటో ఇటు రావచ్చు, ఇటో అటు పోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కాబట్టి కొంచెం ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ ప్రయత్నం అప్గ్రేడేషన్కి ఈసారి కూడా కొంచెం నాలెడ్జ్ తోటి తెలివిగానే ఆప్షన్స్ పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో మీ అందరికి కూడా wish you all the best. So ఇది ఈ రోజు ఉన్నటువంటి ఒక అప్డేట్. సో ఇంకేమైనా ఉన్నాయా? ఎటా కట్ ఆఫ్ ఎస్టీ ఎంత ఉండొచ్చు? సో మీరు ఉన్న ర్యాంక్ దగ్గర ఇప్పుడు కట్ ఆఫ్ ర్యాంక్ దగ్గర నుండి ఒక పదిహేను వరకు చూసుకోండి సార్. సో కంపల్సరీ పద్దెనిమిది వరకు కూడా రావచ్చు, పదిహేను నుండి పద్దెనిమిది వరకు రావచ్చు. సో రాజరాజేశ్వరి ప్రస్తుతానికి ఏ అప్డేట్ అయితే లేదు సార్. ఎస్విఆర్ కాలేజ్ పర్మిషన్, ఎస్వియులో ఎస్విఆర్ ఏపీది నాకు ఐడియా లేదు.
రాజరాజేశ్వరి తెలీదు. Okay, so this is out of. So thank you one and all, thank you. So చాలామంది లైవ్కి వచ్చారు, సో చూశారు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఆ లైక్ బటన్ కొట్టండి. సో ఇది మన ఛానల్ అనే విషయాన్ని గుర్తించండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఆర్ త్రీ ఎప్పుడు ఉంటుంది, రౌండ్ త్రీ అనే దాని గురించి మాట్లాడుతున్నా. సో ఆల్ ఇండియా కోటా మళ్ళీ ఎక్స్టెండ్ చేయకపోతే ఒక నాలుగైదు రోజులలో రౌండ్ త్రీ షెడ్యూల్ వస్తుంది. రౌండ్ త్రీ షెడ్యూల్ మ్యాక్సిమం మూడు నాలుగు రోజులలో క్లోజ్ అవుతుంది మిత్రమా. కాబట్టి ఆ మూడు నాలుగు రోజులు ఈ వీక్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెయిట్ చేయండి అంతే. Okay, hello
Sir sir good evening
sir, sir good evening
sir, fifth నుంచి
sir, చెప్పండి సార్.
తెలుగు. అదే సార్, ఇప్పుడు సీట్లు పెరిగినాయి కదా సార్, ఇంక్రీజ్ అయినాయి కదా, మరి బీసీ బీసీబీకి త్రీ నైన్టీ ఫోర్కి ఏమైనా అవకాశం ఉందా సార్?
అవును, త్రీ నైంటీ ఫోర్ ఇప్పుడు త్రీ నైంటీ సిక్స్ దగ్గర కట్ అయింది కదా. ఎంతమంది ఉన్నారు సార్ మీ పైన?
ట్వంటీ ఫైవ్ అంటున్నారు సార్.
ట్వంటీ ఫైవ్ ఉంటారా? అంతమంది లేరు అనుకుంటా కదా
త్రీ నైన్టీ ఫైవ్ బాగున్నట్టున్నారు
సార్. మీకు త్రీ హండ్రెడ్ కాబట్టి పది పదిహేను మంది అయితే గ్యారంటీ సార్. ఇరవై మంది వరకు స్కోప్ ఉంది,
సార్. మంది వరకు ఉందా? అంటే
ఇరవై మంది వరకు అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోప్ ఉంది.
ఇండియా కోట ఉంటుంది కదా సార్.
అదే అదే ఇప్పుడున్న సినారియో ప్రకారం ఇరవై మందికి స్కోప్ ఉంది, కానీ ఇరవై ఐదు రారని చెప్పడానికి అయితే లేదు. ఇరవై ఐదు మంది కూడా రావచ్చు, ఎందుకంటే దీంట్లో కొంచెం ఓపెన్ పోయేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఓన్లీ రిజర్వేషన్ వరకే మనకు పదిహేను మందికి స్కోప్ ఉంది ఇక్కడ.
అదే సార్, ఫీమేల్ కాబట్టి ఏమైనా అవకాశం ఉంటుందా సార్? ట్వంటీ టూ ప్లేస్లో ఫీమేల్
సార్ సార్ ఇక్కడ ఉన్న కాలేజీలకు అసలు ఫిమేల్ మేల్ అనేదాన్ని మర్చిపోండి అంతే.
ఫీమేల్ అవునా సార్?
ఎంబీబీఎస్లో ఫిమేల్ మేల్ అనేది ఏమి ఉండదు, ఫిమేల్ ఫిమేలే ఎక్కువ కాంపిటీషన్ అది ఇక్కడ.
ఒక్క గవర్నమెంట్ దాంట్లో ఒక్క దాంట్లో వస్తే అయిపోతుండే సార్, ఒక్క ట్వంటీ ఫైవ్ వస్తే అయిపోతుంది.
ఇక గవర్నమెంట్ అసలు ఎక్కడ కూడా ఒక కాలేజీలో కూడా ఇంక్రిమెంట్కి అసలు ట్రై చేయలేదు సార్, ఎక్కడ కూడా కాలేజీలు పెరగవు.
ఇంక్రీజ్ అయితే సార్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది కదా సార్, గవర్నమెంట్ దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీ ఉంటుంది.
అవునవును అవునవునవును. సో అట్లనే ఇప్పుడు నూట యాభై సీట్లు పెరుగుతున్నాయి సార్ గవర్నమెంట్లో, ప్రైవేట్ ఏ క్యాట్లో. ఈ నూట యాభైలో మనకు పదిహేను సీట్లు బీసీబీ కంపల్సరీ వస్తాయి.
అవునా?
సో దాంతోపాటుగా దీంట్లో ఓపెన్ అటు ఇటు అయ్యి మొత్తం కలిపి ఒక ఇరవై సీట్ల పైన అయితే వస్తాయి సార్.
కొంచెం మనకి ఉంటుందా సార్ అవకాశం త్రీ నైన్టీ ఫోర్?
అదే నేను ఏం చెప్తున్నా సార్, ఎంతమంది ఉన్నారనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. మార్కులు వదిలిపెట్టాలి ఇక. మన కట్ అయిన కాడ నుంచి ఇరవై మంది వరకు ఉంటే మనం సేఫ్లో ఉన్నట్టు, ఇరవై ఐదు మంది వరకు ఉంటే బార్డర్లో ఉన్నట్టు.
అదే
హండ్రెడ్ పర్సెంట్ అటు ఇటు చెప్పలేం.
అదే సార్, రాజరాజేశ్వరి ఏమైనా అవకాశం ఉందా సార్?
సో ఇక చూడాలి సార్, అప్డేట్లు అయితే మంచిగానే వస్తున్నాయి. సో అది కూడా వస్తే సంతోషం.
అంటే మనం వస్తే కొంచెం మనం కొంచెం హ్యాపీగా ఉండొచ్చు.
అది వస్తే డెబ్బై ఐదు సీట్లు అవి కంప్లీట్ ప్యూర్ మహిళలే కాబట్టి కొంచెం ఈజీగా అవుతుంది. అది మహిళా కాలేజీ.
అవును సార్.
అదే అదే. Okay sir, thank you sir, thank you sir.
Okay sir, thank you sir.
So okay అండి, thank you one and all. So wish you good luck. ఒక్క కాల్ మాట్లాడి ఆగుతాను. హలో.
Sir good evening
Sir, very good evening.
sir. మళ్ళీ మా బాబాకు ఫోర్ not six marks వచ్చినాయి సార్ మొన్న. అంటే సెకండ్ రౌండ్లో ప్రైవేట్లో పెట్టలే యాక్చువల్గా. అంటే ఈ మార్క్స్కి వచ్చినాయి కానీ ఇప్పుడు ఉన్న దాంట్లో బెటర్ ఏ కాలేజ్ అనేది కొద్దిగా క్లారిటీ కావాలి సార్, థర్డ్ రౌండ్లో పెట్టుకోవడానికి.
సార్ అర్థం కాలే.
ఇప్పుడు ఫోర్ not six marks వచ్చినాయి sir, female B C D.
Okay, four not six ఇప్పుడు ఎక్కడ జాయిన్ కాలేదా?
Second round
ఫోర్ not six ఎక్కడ జాయిన్ కాలేదా?
అంటే మనం పెట్టలే, గవర్నమెంట్ లాస్ట్ పాయింట్ వస్తేమో అనుకున్నాం కానీ రాలే యాక్చువల్గా. మనతో పాటు కూడా ప్రైవేట్లో మూడు నాలుగు కాలేజీలు వచ్చినాయి. ఇప్పుడు థర్డ్ పేజ్లో పెడదాం అనుకుంటున్నాం. ఈ ఉన్నటువంటి ఒక నాలుగైదు కాలేజీలు ఉన్నాయి కదా, దాంట్లో ఏది బెటర్ అనేది ఒకటి కరీంనగర్ దగ్గర.
ప్రైవేట్ కాలేజీలలో మీరు అట్లా వీటిలో ఉన్న చూసి పెట్టకండి సార్, మీరు మీ ఆర్డర్ ప్రకారం మొత్తం పెట్టుకోండి. ఎక్కడ ఖాళీ అయిందో ఏమో తెలియదు కదా,
అంటే మళ్ళీ మనకి UPGRADETION ఏమి ఉండదు కదా సార్, అట్లా అని.
అందుకనే మీరు ఏమంటున్నా టాప్ నుండి అన్ని కాలేజీలు పెట్టుకోండి అంటున్నా.
ఓకే, అంటే మీకు ఐడియా ప్రకారం ఏంటంటే ఇప్పుడు మహావీర్ కానీ సిఎంఆర్, సురభి, కొలంబో, నోవా ఇట్లా ఉన్నాయి కదా, మనకు అవి కాలేజీ వచ్చే అవకాశం ఉంది కదా.
అట్లని చూడకండి సార్, ఎక్కడ వస్తుందని చూడకండి. మీరు పెట్టుకున్నప్పుడు మొత్తం పెట్టుకోండి, స్టార్టింగ్ నుండి మళ్ళీ అపోలో కామినేని అక్కడ నుండి మమతా బాచుపల్లి ఇట్లా అన్నీ పెట్టుకుంటారండి. సో ఎక్కడ వేకెట్ అయ్యి ఎక్కడ మీరు యాడ్ పెడతారో తెలియదు.
పెడతాం సార్. దాంతో పాటు మనకు వచ్చే కాలేజీలలో ఏది బెటర్ అనేది నాలుగైదు కాలేజీలలో అనేది ఒక డౌట్ ఉంది.
సో మీకు third option web web option start అయినా నాకు ఒకసారి మెసేజ్ పెట్టండి, నేను లిస్ట్ పెడతాను మీకు.
Okay.
Okay sir, thank you sir. Okay sir. So ఇది okay, thank you one and all, thank you. So good night.